కాఫీ అంటే ఇష్టం, ఆటలంటే పిచ్చి. అయితే మీ అందరి కోసమే ఈ ప్లేస్ అండి. నేనైతే ఉన్నానండి అనంతపురంలోని శ్రీనగర్ ఎక్స్టెన్షన్ లో అనమాట. రాజు గార్డెన్స్ అని చెప్పేసి కొత్త కాన్సెప్ట్ తో ఇవాళ ఓపెన్ చేశారండి. CAFE ప్లస్ గేమ్స్ ఉన్న ఒక గార్డెన్ అనమాట ఇది వచ్చేటప్పటికి.
ఇది ఎవరిదో కాదండి, మన అనంతపురంలో సప్తగిరి సర్కిల్లో ఉన్న రాజు కలర్ ల్యాబ్ వాళ్ళది Raju Gardens.
ఇవాళ చాలా గ్రాండ్ ఓపెనింగ్ అయితే జరిగింది మన అనంతపురం శ్రీనగర్ లో. ఈ గార్డెన్ లోకి ఎంటర్ అయిన తర్వాత ర్యాలీ అండ్ రోస్ట్ అని చెప్పేసి ఒక మంచి ప్రీమియం లగ్జరీ కాఫీ లాంజ్ అయితే ఉంటుంది. అంబియన్స్ చూస్తున్నారు కదా ఎంత స్పేసియస్ గా ఉందో. అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో వచ్చినా కూడా ఒక మంచి రిఫ్రెష్మెంట్, గుడ్ వైబ్స్ అయితే వస్తాయండి.
ర్యాలీ అండ్ రోస్ట్ వచ్చేటప్పటికి కంప్లీట్గా లైవ్ ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడ మనకు చాట్స్, స్మూతీస్, క్విక్ బైట్స్లో మనకు బర్గర్స్, పిజ్జాస్, అలాగే మాక్టైల్స్లో మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయండి. ఫ్రైడ్ స్నాక్స్ అయితే డెఫినెట్లీ ట్రై చేయాల్సిందే. వీళ్ళ దగ్గర వచ్చేసి రోల్స్ కానీ, chicken nuggets, veg nuggets, spring rolls అన్నీ కూడా ఫేవరెట్ అనమాట. అండ్ పావు బాజీ అయితే వీళ్ళ దగ్గర స్పెషల్గా ఒకటి ఉంటుంది. నేను పన్నీర్ పావు బాజీ ఆర్డర్ చేశాను, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో అయితే ఉంది. దహీ పూరి మాత్రం మస్ట్ అండ్ should మీరు ట్రై చేయాల్సిందే అనమాట. లైవ్లో మన కళ్ళ ముందే ఇవన్నీ కూడా మనం చేసిస్తున్నారండి ర్యాలీ అండ్ రోస్ట్ వాళ్ళు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ బడ్జెట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. కాఫీ, టీ అయితే మనకు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. స్నాక్స్ కూడా హండ్రెడ్ బిలోనే వస్తాయి అనమాట ఆల్మోస్ట్ అన్ని కూడా. ప్లేస్ కూడా చాలా చాలా బాగుంది, నచ్చుతుంది మీకు అందరికీ. అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వెళ్ళినప్పుడు కూడా డెఫినెట్లీ ఒక మంచి రిఫ్రెష్మెంట్ అయితే దొరుకుతుందండి.
అనంతపురంలో ఇంతవరకు ఎక్కడా లేని విధంగా cafe, gaming courts, convention hall ఉన్న ఒకే ఒక ప్లేస్ మనకు రాజు గార్డెన్స్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే టూ కోర్ట్స్ ఉన్నాయండి. ఒకటి CRICKET TRUF అండి, మీరు చూస్తున్నారు కదా ఇదంతా కూడా అదే గేమింగ్. సో పర్ అవర్ కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేస్తున్నారండి. ఇంకొకటి PICKLE BALL కోర్ట్ అండి, పర్ అవర్ కి సిక్స్ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేస్తున్నారు. ఇదే గార్డెన్స్ లో మనకు ఈ విధంగా కన్వెన్షన్ హాల్ కూడా ఉందండి. సంగీత్ పార్టీస్, బర్త్డే పార్టీస్, చిన్న చిన్న ఎంగేజ్మెంట్స్ ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. స్పేస్ కూడా చాలా బాగుంది. ఒక లాన్ టైప్ లో ఇచ్చారు, విత్ అటాచ్డ్ రూమ్స్ కూడా ఉంటాయి. గైస్ చూసారు కదా అండి, సో సూపర్ గా ఉందండి రాజు గార్డెన్స్. CAFE తో పాటు గేమింగ్ కోర్ట్స్ తో పాటు విత్ కన్వెన్షన్ అనమాట. ఫ్యామిలీస్ తో రావడానికి చాలా పర్ఫెక్ట్ ప్లేస్ అండి. దట్టు కూడా అంబియన్స్ చాలా చాలా సూపర్ గా అయితే ఉంది లొకేషన్ కూడా. సో మీరు కనుక ఇక్కడ ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో వచ్చి రిఫ్రెష్మెంట్ కావాలనుకున్నట్లయితే డెఫినెట్లీ విజిట్ చేయండి మన రాజు గార్డెన్స్ లో ఉన్న ర్యాలీ అండ్ రోస్ట్ కి. మరి లొకేషన్ చూసుకున్నట్లయితే మన అనంతపురంలో శ్రీనగర్ కాలనీ ఎక్స్టెన్షన్ అని అయ్యప్ప స్వామి టెంపుల్ కి వెళ్లే దారిలోనే వస్తది రాజు గార్డెన్స్ అని చెప్పి.